మైండ్ స్లో టు ఆపరేట్ అని చెప్పుకున్నాం, స్టూపిడ్ అండ్ లేజీ అని చెప్పుకున్నాం. Often wants to lie down, తరచుగా వెళ్ళి పడుకుని రెస్ట్ తీసుకుందాం అని అనిపిస్తుంది అని చెప్పుకున్నాం. అంతేకాక పడుకోగానే ఏ వేళ పడితే ఆ వేళ, ఏ టైం పడితే ఆ టైము అలాగా కునికిపాట్లు చక్కగా వచ్చేస్తాయి. డోజింగ్ వస్తుంది. ఒక టైము సందర్భం కల్లా 2-3 రోజులు వరుస నిద్రపోయిన తర్వాత కూడా మళ్ళా కనుక పడుకుంటే నిద్ర వచ్చింది. ఓపియం అనుకుంటారు, ఓపియం లక్షణాలు అలా ఉండవు. ఓపియం లక్షణాలు రెండే, ఏ క్షణానికి ఆ క్షణం నిద్ర వచ్చినట్టు ఉంటుంది, నిద్ర చచ్చినా పట్టదు. Always sleepy but can never sleep, అదైనా ఉంటుంది. లేదా కొందరికి ఓపియం వాళ్ళకి నిద్ర పట్టిన తర్వాత goes to very deep sleep with snoring and cannot easily be roused, అది ఓపియం. నిద్ర పట్టినప్పుడల్లా అతి గాఢమైనటువంటి మొద్దు నిద్రలోకి వెళ్ళిపోయి గురుకు వస్తుంది, నిద్ర లేపడం తాతలు దిగి వస్తారు. ఈ రెండే ఓపియం లక్షణాలు. ఇది ఓపియం లక్షణం కాదు ఇక్కడ చెప్పింది. ఏ క్షణంలో అయినా సరే వెళ్ళి రిలాక్స్ అయినట్లయితే నిద్ర రెడీగా ఉంటుంది. అలా నీళ్లు బలానికి వచ్చినట్టు మనిషిలోకి వచ్చేస్తుంది కార్బోవెజిటబుల్స్లో. దీంట్లో ముఖ్యంగా కార్బోవెజిటబుల్స్ బ్రయోనియా కావలసినటువంటి డయాబెటీస్ పేషెంట్స్కి అది ఉంటుంది. ఈ పై సిమ్టమ్స్తో పాటు క్రమంగా ఇన్సులిన్తో దాన్ని ఆపు చేస్తూ ఉంటారు. ఏ రోజు ఇన్సులిన్ అయితే ఆపు చేసేసారో ఆ రోజు నుంచి డయాబెటిక్ కోమాలోకి వెళ్ళిపోయి the fellow passes into death from coma. దానికి ప్రిపరేటరీగా ఉంటుందన్నమాట అతి సుఖ నిద్ర. డయాబెటీస్ రావడానికి 10-12 ఏళ్ళు ముందు నుంచి ఈ లక్షణం ఉంటుంది. ఏ టైం అప్పుడు ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయినా సరే రిలాక్స్ అవుతున్న క్షణంలో నిద్ర వచ్చేస్తుంది. కార్బోవెజిటబుల్స్ వాళ్ళకి, బ్రయోనియా వాళ్ళకి చూసుకుని జాగ్రత్తగా ఈ లక్షణాలు. ఎప్పుడో డయాబెటీస్ రాబోతుంది, ఇప్పుడు ట్రీట్ చేసినట్లయితే డయాబెటీస్ ప్రసక్తి ఉండదు. కాకపోతే దానివల్ల ఒకటే నష్టం, ఈ డాక్టర్ డయాబెటీస్ నయం చేశాడు అనేటువంటి పేరు ప్రతిష్టలు ఉండవు, డయాబెటీస్ దాకా నయం అవుతుంది.
పేషెంట్ క్షేమం ముఖ్యం కానీ డాక్టర్ డయాబెటీస్ నయం చేశాడనేది ముఖ్యం. ప్రొఫెషనల్ డాక్టర్కి సంబంధించింది కనుక మనకు అక్కర్లేదు. అంటే డయాబెటీస్ కాబోయి తగ్గింది అని ఎవడో ఒప్పుకోడుగా, అక్కడ ప్రాణం పీకుతుంది కొంచెం, అదేం అక్కర్లేదు. ఇదే లక్షణం బ్రయోనియా సోరినములకు ఉన్నది. బ్రయోనియా అసలు ఆఫీసుకు పోనే పోడు, సోరినం పోడు. కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఆఫీసు పోతే ఎప్పుడప్పుడు మధ్యలో వీలైతే చెప్పి వచ్చేసి పడుకుందాం అనిపిస్తుంది. That is Psorinum and Carbo vegetables. నిద్ర కునికిపాట్లు పడితే చాలు వీడికి పగలు కానీ రాత్రి కానీ ఎప్పుడైనా సరే స్లీప్ ఆఫుల్ విత్ యాంగ్జైటీ, అతి భీకరమైనటువంటి నిద్ర. అంటే వాడికి ఆ నిద్రలో ఏమిటేమిటో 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 అనుభవిస్తూ ఉంటాడు. చాలా భయంకరమైన విషయాలు, ఏవో అవుట్లు పేలుస్తున్నట్టు, ఫిరంగులు పేలుస్తున్నట్లు, తుపాకీ పేలుస్తున్నట్లు, తన కొండ నుంచి కిందికి డొల్లిస్తున్నట్టు ఇట్లాంటివన్నీ వస్తాయి. ఏవైతే ఆర్నికాలో దొంగలు తరుగుతున్నట్టు, లేదా పోలీసులు తరుగుతున్నట్టు, మీద పడుతున్నట్టు, వెనక నుంచి నెట్టుకుంటూ వస్తే చిక్కగా కలిపిన బురద గుంటలో పడిపోయి క్రమంగా మెల్లిగా మునిగిపోతున్నట్లు, ఇవన్నీ ఆర్నికాలు వస్తాయో. కార్బోహైడ్రేట్స్ లో కొండ మించి డొల్లిస్తున్నట్టు, మేడ మించి డొల్లిస్తున్నట్టు, ముళ్ళ చెట్ల మించి ఒక కిక్కిస్తే దాని మీద నిలబడ్డట్టు ఇట్లాంటివన్నీ వస్తాయి. అంటే నిద్ర ఎంతసేపు పోతున్నాడో అంతసేపు వస్తూనే ఉంటాయి. అందుకని ఆఫుల్ స్లీప్. పగలు ఒక 2 నిమిషాలు నిద్రపోతే ఒక ఇంటర్వెల్ వరకు సరిపోయిన సినిమా వస్తుంది, మరి టికెట్ ఎక్కర్లే. కనుక ఆఫుల్ స్లీప్ విత్ యాంగ్జైటీ. తర్వాత స్లీప్ లో కూడా ఇంకోటి కూడా ఉంటుంది. ఎందుకని ఈ యాంగ్జైటీ ఉంటుందంటే సఫకేషన్, ఉక్కిరి బిక్కిరి, ముక్కులు బిగవటం కానీ గాలి ఆడకపోవటం కానీ ఈ లక్షణాలన్నీ ఉంటాయి. తరచుగా సఫకేషన్ ఉంటుంది వీడికి. వీళ్లలో ఎక్కువ మందికి నేను చెప్పాను, ముక్కుల యొక్క దూలాలు వంకర తిరుగుతాయి. సెప్టం ముక్కులో కండ పెరిగి దూలం పక్కకి తిరిగి ఒక ముక్కులోంచి గాలి రాదు, రెండో ముక్కులోంచి గాలి పీలుస్తూ నిద్రపోతూ ఉంటే అనేక విధాలుగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఇంట్లో ఒక సగంలో తను నుంచునున్నట్లు, రెండో సగం ఇల్లు తగలడుతున్నట్టు ఇటువంటివన్నీ వస్తాయి. అంటే సింబాలిక్ గా డ్రీమ్ లో అనేక రకాలుగా రిప్రజెంట్ అవుతాయి ఇవన్నీ కూడా. వినిపిస్తుందా? మనకు వచ్చేటువంటి కళల్లో చాలా భాగం ఫిజికల్ డిస్కంఫర్ట్కి సంబంధించినటువంటి రాత్రి 12 లోపల వస్తాయి. అందుకనే వాటిని ఆసురములు లేక పైశాచికములైన స్వప్నములు అంటుంది ప్రాచీన శాస్త్రం.
మనం ఆహారం తీసుకున్న దాంట్లో దోషం కానీ ఇట్లాంటివన్నీ. తర్వాత 12 గంటల దగ్గర నుంచి 1 గంట 1:30 వరకు వచ్చేటువంటి నిన్న మనం చూసినటువంటి వాటిలో horrible things, awful things, most beautiful things, వాటి మెమరీస్ ఇవన్నీ వస్తాయి. దాన్ని గాంధర్వములైనటువంటి స్వప్నములు అంటారు. మొదటి ఆసురములు లేక పిశాచములు, రెండో అంటే మనం చేసిన పిశాచ చేష్టలకి రిజల్ట్స్ అనమాట. పొట్ట నొప్పిగా ఉంటే వచ్చే డ్రీమ్స్, కడుపులో నొప్పి పోటు వస్తూ ఉంటే ఎవరో కొమ్ములతో డొక్కలతో పొడుస్తూ డొక్కలో పొడుస్తున్నట్టు ఉంటుంది, తలకాయ మనిషి తలకాయ కొమ్ములు ఉన్నట్లు ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. రాత్రి 12 నుంచి 1 గంట వరకు గాంధర్వములైనటువంటి స్వప్నములు వస్తాయి. అంటే ఇంప్రెషన్స్, నిన్న మొన్న అటు మొన్న చూసినవి ఇట్లాంటివి ఇవన్నీ కూడా. హీటెడ్ డిస్కషన్స్ జరిగితే మళ్ళీ రావటం ఇట్లాంటివన్నీ వస్తాయి. తర్వాత వచ్చేటువంటి అంటే 1:30 ఆ ప్రాంతాల నుంచి 3, 3:30 వరకు వీడికి ఎప్పటి నుంచో లోపల తీరకుండా ఉన్నటువంటి సప్రెస్డ్ డిజైర్స్, ఇన్స్టింక్ట్స్, ఫీలింగ్స్ ఇవన్నీ వస్తాయి. అవన్నీ శుభ్రంగా తీరిపోతున్నట్లు వస్తాయి. అవన్నీ కూడా కామ్యకములు అయినటువంటి కామలోకం తాలూకు స్వప్నములు అని చెబుతారు. కామలోకం అంటే డిజైర్స్. అవి అయిపోయేటప్పటికి ఆరోగ్యంగా బాగా ఉన్నట్లయితే మైండ్ కంప్లీట్గా ఫ్రీగా రిలాక్స్ అయిపోతుంది స్లీప్లో. అప్పుడు తెల్లవారుజామున 4 ఆ ప్రాంతం దగ్గర నుంచి క్లియర్గా ఉంటుంది, సెన్సిటివ్ ప్లేట్ లాగా. అప్పుడు ఏమన్నా కనుక వచ్చినట్లయితే they reflect the future. అవి దివ్యములైన స్వప్నములు అంటారు. ఒక్కొక్కప్పుడు రియలిస్టిక్ గాను ఒక్కొక్కప్పుడు సింబాలిక్ గాను ఫ్యూచర్ని రిఫ్లెక్ట్ చేస్తాయి. అది కూడా ఆరోగ్యవంతుడైతేనే, లేకపోతే వాడి తాలూకు డిస్కంఫర్ట్స్ అన్ని డ్రీమ్స్ కింద వస్తూ ఉంటాయి. ఈ జీరో ఎర్రర్ కట్టుకుని స్వప్నశాస్త్రం చదువుకోవాలి. వీడికి హారిబుల్ డ్రీమ్స్ ఉంటాయి ఎప్పుడు సఫకేషన్ వల్ల. తర్వాత ఇంకా ఈ యాంగ్జైటీలో నిద్రలో వీడు జర్కింగ్, నిద్రపోయేవారికి అక్కర్లేదు, కళ్ళు రావాల్సిన అవసరం ఉంది వాడికి. ఇప్పుడు ఇంకో 4-5 నెలల తర్వాత ఏదో జరుగుతుంది అనుకోండి, వాడికి కళ్ళు రావాల్సిన అవసరం లేదు, కాన్ఫిడెన్స్ ఉన్న వాడికి. ఇవన్నీ దుర్బల హృదయాలకే ఏం జరుగుతుంది అనే పాయింట్ జాతకం చూపించేవాడు, చేయి దాపి చూడమనేవాడు, అంటే వీక్ ఫెలోస్కి సంబంధించినటువంటి తనకేం జరగాలో ఆటోమేటిక్గా తను చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందనే ట్రూత్ తెలిసిన వాడికి ఎప్పుడు కూడా he never submits his mind to the future, because his future is in his hand. అందుకని బ్రాహ్మీ ముహూర్తంలో లేచేటువంటి వాళ్ళకి స్వప్నాలు రావాలనే దరిద్రం అక్కర్లేదు.
They are confident about their own behaviour and their own future depending upon their own behaviour. అందుకని వాళ్ళు ఎవరినైనా జాతకం అడగటం కానీ, ప్రశ్న అడగటం కానీ, సాముద్రికం అడగటం కానీ, లేదా ఇవన్నీ జరగలేదని నిందించడం కానీ, ఇట్లాంటి యూస్లెస్ థింగ్స్ లో ఏమీ చేయరు. They grow silent over these things and they make a better use of every science because they depend upon their behaviour for their future. వాళ్ళకి బ్రాహ్మీ ముహూర్తంలో లేచేవాళ్ళు ఎప్పుడు అలా ఉంటారు. వాళ్ళ స్వప్నంతో సంబంధం ఉంది. When thing is going to happen, why should they depend upon dream? పెళ్ళి అయినట్టు కల వచ్చింది, ఏమొస్తుంది? ఏం రాదు. ఆ కల రాకుండా పెళ్ళి అయింది అనుకోండి, అది కదా కావాల్సింది. అంటే మామూలుగా ఫ్యూచర్ని గురించి ఎలా ఉంటుంది అనేటువంటిది ఎంత percentage of lack of self confidence మనలో ఉంటుందో, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ వీక్నెస్ ఉంటుందో అంత పర్సెంటేజ్ ఫ్యూచర్ మీద ఓ కన్ను వేసి ఎలా జరుగుతుందో కనుక్కుందాం, చూద్దాం, పోనీ ఆలోచిద్దాం అని ఉంటుంది. క్రమంగా పెద్దలు చెప్పిన మార్గాన్ని నడుచుకుంటూ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగిన కొద్దీ ఆ ఫ్యూచర్ ఎలా ఉంటుందో అనేటువంటి దుర్బుద్ధి పోతుంది. ఫ్యూచర్ ఎలా ఉంటుందంటే మనం ఎలా చేసుకుంటే అలా ఉంటుంది. అన్నం తింటే ఆకలి తీరుతుంది, లేకపోతే ఆకలి వేస్తుంది ఫ్యూచర్. అది this is what the elders say. వీటిలో జర్కింగ్స్ ఉంటాయి వీరికి. అంటే ఉలిక్కి పడుతున్నట్లు, చేతులు కాళ్ళు లాగుతున్నట్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఏదో ఒక లింబు జర్కీ మూమెంట్ చేస్తూ ఉంటాడు, లేదా మనిషి అంతా ఎగిరి పడుతూ ఉంటాడు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. తర్వాత నిద్రలో ఇచ్చింగ్ ఎక్కువగా ఉంటుంది, దురద. పగలు తక్కువగాను నిద్రలో ఎక్కువగాను ఉంటుంది. నిద్ర పట్టంగానే విపరీతమైన దురద గోక్కుంటూ ఉంటాడు ఒంట్లో ఉన్నటువంటి చర్మ వ్యాధులు ఉన్న చోట, సంకలలో గజ్జలలో మొదలైనటువంటి చోట. మెలకువగా ఉన్నప్పుడు తక్కువగా ఉంటుంది, నిద్ర పట్టంగానే ఎక్కువగా ఉంటుంది. అదే సల్ఫర్ వాడైతే పక్క మీద పడుకున్న తర్వాత ఏ భాగాలైతే శరీరంలో పక్క మీద ఆనుకుని ఉన్నాయో ఆ భాగాల్లో విపరీతమైన దురద, చీమలు కుడుతున్నట్లు ఉంటుంది. అదే సోరినం వాడైతే ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఒంటి నిండా ఉన్న బట్టలు తీసేసి గాలి తగులుతూ ఉండగా భరించలేనటువంటి దుర్భరమైనటువంటి దురద. అంటే when the body is first exposed after some hours to breeze, then there is unbearable and uncontrollable itching for a very long time. కనుక ఇట్లా సోరినం దురద ఒకలా ఉంటుంది, సల్ఫర్ దురద ఒకలాగా ఉంటుంది, కార్బోవెజిటబుల్స్ దురద నిద్ర పట్టినప్పటి నుంచి మెళుకు వచ్చే వరకు ఎక్కువగా ఉంటుంది మామూలు కన్నా.
ఏమండి, ఇది ఒకటి. ఆఫెన్ సీస్ ఘోస్ట్స్, నిద్రలో అనేక విధములైనటువంటి దెయ్యములు, భూతములు, పిశాచములు కొన్ని అలా కనిపిస్తూ ఉంటాయి. ఇంకొకటి వీడికి ఉన్న మెంటల్ సిమ్టమ్, ఎంత నిద్రలో ఉంటాడో ఉన్నా సరే వాడు మీరు లైట్ తీసేశారంటే ఓ అంటూ లేస్తాడు, వెంటనే మెళుకు వస్తుంది. అంటే చీకట్లో ఉన్నాడంటే ఇమీడియట్ గా మెళుకు వస్తుంది, సౌండ్ చేయక్కర్లేదు, మీరు లైటే, సౌండ్తో సంబంధం లేకుండా లైట్కి సంబంధించినటువంటి రియాక్షన్ ఇది. దీనికోటి స్ట్రామోనియం కోటి రెండింటికి ఉన్నది, నోట్ చేసుకోండి పక్కన. మెళుకుగా ఉన్నా కూడా చీకటి కనిపిస్తే భయం, వీడికి అంతే వాడికి అంతే, లైట్ ఉండాలి. Fear of darkness even in sleep. ఇంకా నెక్స్ట్ బాగా పెద్ద మెంటల్ సిమ్టమ్, ఇది చాలా ప్రామినెంట్ గా చూసుకోవాలి. Indifference about friends and relatives. Indifference about friends and relatives. బంధువులు మిత్రులు వారి ఎడల ఆపేక్షలు క్రమముగా కృషించి నశించిపోవుట. క్రమంగా భార్య పిల్లలంటే ఆపేక్ష ఉండదు. క్రమంగా భర్త పిల్లలు అంటే ఏమీ ఆపేక్ష ఉండదు. ఆ ఊళ్ళోనే ఇంకో ఇల్లు అద్దెకి తీసుకుని ఉన్నటువంటి వైఫ్, రెండు కేసులు ఈ ఊళ్ళోనే మనం ఎరుగున ఉన్నాయి. హస్బెండ్ పిల్లలు ఒక ఇల్లు తీసుకుని ఉంటారు, వైఫ్ ఇంకొక ఇల్లు అద్దెకి తీసుకుని ఉంటుంది. ఆ డిగ్రీ దాకా చాలా ఎఫెక్ట్ అయిపోతాయి ఎఫెక్షన్స్. అలాగే పిల్లలు కార్బోవెజిటబుల్స్కి వెళితే క్రమంగా ఈ చేంజ్ వస్తూ ఉంటే తల్లిదండ్రులు చాలా ఆదరంతో పెంచినా, పోషిస్తూ ఉన్నా, చదివిస్తూ ఉన్నా, సంగీతం మొదలైనవి చెప్పిస్తూ ఉన్నా, ఆదరిస్తూ ఉన్నా, మంచి గుడ్డలు మొదలైనవి కొనిపెట్టి ఏం చేస్తూ ఉన్నా, ఒకళ్ళిద్దరితో ప్రత్యేకం తనలాగా బిహేవ్ చేసే వాళ్ళతో ఫ్రెండ్షిప్ అయి తల్లిదండ్రుల మీద కుట్ర చేసి ఏదో ఒక రోజున they will deceive the parents and run away from the parents. అంటే వాళ్ళ గుండె బదులయ్యేట్టుగా బిహేవ్ చేస్తారు ఈ carbo vegetables. And consequently they go into diseases like cancer. ఎందుకంటే కార్బోవెజిటబుల్స్ కేసు నెగ్లెక్ట్ చేస్తే క్యాన్సర్ మొదలైన మహావ్యాధులకు పెడుతుంది, గ్యాంగ్రీన్ మొదలైన వాళ్ళకి. ఎంత ఎఫెక్షన్స్ అవతల వాళ్ళు వర్షిస్తున్నా క్రమంగా డ్రై అయిపోతాయి. They behave quite indifferent and crooked. చాలా ఇన్సిన్సియర్ గా చక్కగా ఇంట్లోనే ఉంటూ ఉంటారు, భోజనం అవి చేస్తూ ఉంటారు, వాళ్ళతో బుజ్జగింపు మాటలు పేరెంట్స్ తో మాట్లాడుతూ ఉంటారు. నాన్న నాకు 100 రూపాయలు ఏవో పండక్కి అని అడిగితే ముచ్చటపడి ఇస్తూ ఉంటాడు కూతురికి తండ్రి. అంటే they heartlessly play upon the feelings of the parents. ఎంచేత సోరా వల్ల లాస్ ఆఫ్ ఎఫెక్షన్స్ వస్తాయి. వ్యాధిని తెలుసుకోవాలి. ఇది వేడుకలు, గుడ్డలు గిడ్డలు అన్ని తీసుకుంటారు. ఈ లోపల వాళ్ళ ఫ్యూచర్కి వాళ్ళ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అని అనుకుంటున్నారు, వాళ్ళ గ్రేవ్ వాళ్ళు తవ్వుకుంటున్నాం అని తెలియదు. పేరెంట్స్కి తెలియకుండా వాళ్ళ ఫ్యూచర్ వాళ్ళు తయారు చేసుకుంటూ ఉంటారు ఒక పక్కన. And afterwards they will be left on the streets many times. ఎందుకంటే వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళే కదా. అవతల ఇలాంటి వాళ్లతో పేరెంట్స్కి అగెన్స్ట్గా కుట్ర చేసేటువంటి వాళ్ళంటే ఎఫెక్షన్స్ ఎలా ఉంటాయి? వాడు అయితే వెనకార్డియం అవ్వాలి, కార్బోహైడ్రేట్స్ అవ్వాలి, లేకపోతే సెపియా వాడు అవ్వాలి. అంటే ఒక తందాన్ని అవతలకి పంపించేస్తాడు, దీని దగ్గర డబ్బులు కానీ ఏమన్నా నగలు కానీ ఉంటాయి, అయిపోతుంది. We see many stories like that, and awfully the girls belong to either Sepia or Carbo vegetabilis or Pulsatilla. అందుకని ఇండిఫరెన్స్ అనేటువంటి మాట చాలా సిగ్నిఫికెంట్ ఈ డ్రగ్కి. ఈ సంగతి, ఈ డైమెన్షన్ కార్బోహైడ్రేట్స్ గురించి చాలా మంది కాన్షియస్ గా ఉండరు, మర్చిపోతారు. అసలు ఏదన్నా మహావ్యాధులు క్యూర్ కావాలంటే, అంటే ఆస్తమా కానీ ఇటువంటి వాటిలలో వీటిలలో ఏదన్నా దొరికి దీని మీద ఏ డ్రగ్ అయినా వేస్తే క్యూర్ అవ్వాల్సిందే, కానీ అవతల ఫిజికల్ గా మనం చూస్తున్న సిమ్టమ్స్ లో వేస్తే క్యూర్ అయ్యేది ఏం లేదు. సింగిల్ డోస్ తో ఆస్తమా క్యూర్ అయిపోతుంది చూసి కనుక వేస్తే. ఇట్లాంటివి మెర్క్సాల్ 200 ఒక మాట అంటే అట్లాంటివి చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. క్లియర్ గా మనకి ఇన్ఫర్మేషన్ దొరికినప్పుడు మెర్క్సాల్ 200 ఒకే డోస్తో ఆస్తమా లైఫ్ లాంగ్ గా క్యూర్ అయిపోయినటువంటిది ఒక లేడీ ఈ ఊళ్ళోనే ఉన్నారు. మెంటల్ సిమ్టమ్స్ మీద దొరికింది, అందువల్ల అది క్యూర్ అయిపోయిన తర్వాత ఈ చేయి అంతా కూడాను స్కిన్ డిజీజ్ వచ్చింది. వచ్చిన స్కిన్ డిజీజ్ 3 years అలాగే ఉంది, దురద పొట్టు ఉడుతుంది. 3 years వారం చేసి చెప్పాం. 3 years అయిన తర్వాత for matters of decency, for your information, she is the wife of a VIP at Visakhapatnam. అంచేత అది ఇంతకాలం ఇండిఫరెన్స్, ఇండిసెన్సీ భరించలేక she got cured in Bengaluru and again she got the asthma after 6 years. That is what is called the matter of decency. External, there are many methods to suppress it. Cure అయితే ఆస్తమా రాదు, సప్రెస్ అయింది కనుక ఆస్తమా వచ్చింది.
2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు లోపల ఎంత డీప్గా ఉందో అన్నాళ్ళు మనం భరించవలసిందే. ఇది తగ్గాలంటే ఆటోమేటిక్గా పోతుంది. అన్ని కేసుల్లో పోవటంలో కొన్ని అదృష్టం, కొన్ని కేసుల్లో 2-3 నెలల్లో పోతాయి ఆ స్కిన్ డిసీజ్. ఎన్నాళ్లలో పోతుంది అనేది మనం కర్తలం కాదు, అది చూస్తూ ఉండవలసిందే. అలాగే హైదరాబాద్లో ఒక కుర్రవాడికి మెంటల్ సిమ్టమ్ దొరుకుతుంది. అంటే అది చాలా కాలం నుంచి ఎపిలెప్సీ ఫిట్స్ ఉన్నాయి. జింకం మెటాలికం ఒక డోసు వేసింది 30, ఒక డోసుతో మళ్ళీ అసలు ఫిట్స్ రికరెన్స్ కూడా లేకుండా కంప్లీట్గా క్యూర్ అయింది. 6 సంవత్సరాలు అయింది. అన్ని కేసులు అట్లా ట్రీట్ చేయవచ్చును. డాక్టర్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఫిలాసఫీ మెటీరియా మెడికా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఉంటాము. పేరెంట్స్ పేషెంట్స్ మనతో కోఆపరేట్ చేసి ఇవ్వవలసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటంలో కాంప్లెక్స్లు లేకుండా ఉండటం, ఈ రెండు ఎక్కడ కలిస్తే అక్కడ ఫస్ట్ డోస్తో క్యూర్ అవుతాయి. ఈ రెండు కలవటం దేని మీద ఆధారపడి ఉంటాయి? ఆ పైన ఉంటుంది లా ఆఫ్ రెట్రిబ్యూషన్, అంటే కర్మ సిద్ధాంతము. హోమియోపతి అయినంతే, అలోపతి అయినంతే, ఏ పతి అయినా అంతే, మనకు ఆ బుద్ధి అవతల వాడికి ఇన్ఫర్మేషన్ ఇద్దామా అయిపోద్దా అని పుట్టడం దేని మీద ఆధారపడి ఉంటుంది? మన నెత్తిన చేసుకున్నటువంటి మన ప్రీవియస్ కాంప్లెక్స్ అంటారు. అంటే మెంటల్ సైకలాజికల్ కాంప్లెక్సెస్ లేక పూర్వకర్మ వాసన అంటారు, దాని మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ ఎవడో హెల్ప్ చేస్తే అది తమాషగా సింక్రనైజ్ అయిన చోట మాత్రం క్యూర్స్, మిరాక్యులస్ క్యూర్స్. ఇది మందా మంత్రమా అని, కానీ రెండూ కాదు, భగవద్ అనుగ్రహం అని గుర్తుంచుకోవాలి. ఒళ్ళు దగ్గర పెట్టు. మందు తట్టడం మెడికల్ సైన్స్ లో ఏమి ఉండదు. ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనేటువంటి సద్బుద్ధి పుట్టడం మెడికల్ సైన్స్ లో ఉండదు. ఆ రెండు కలవాలి. కనుక it is altogether a different dimension. మన శాస్త్రీయ విద్యా విధానము అనే దానికన్నా పైన విషయం ఇది. వారు చేతనైతే సాధించి మనకు పెట్టవచ్చు ఈ మార్గం. కార్బోహైడ్రేట్స్ లో లాస్ట్ కెంట్ అంటాడు, ఎఫెక్షన్స్ బ్లాటెడ్ అవుట్ అన్నాడు. ఎఫెక్షన్స్ బ్లాటెడ్ అవుట్ అనగా ఆపేక్షలు మనసు నుండి తుడిచివేయబడినవి, సంపూర్ణముగా తుడిచివేయబడినవి. అది కేసు గుర్తుంచుకోండి. మనిషి నల్లగా కప్పేసినట్టు అయిపోతాడు 10 ఏళ్ల తర్వాత చూస్తే.
అయిపోయి స్కిన్ డిసీజ్ ఇక్కడ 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 ఉంటుంది. తర్వాత క్రమంగా అది వరకు లేనటువంటి ఒకానొక మైజర్లీ నేచర్ వస్తుంది. డబ్బుల మీద మొదలైనటువంటి వస్తువులు వీటన్నిటి మీద తాపత్రయము కాపీనము వస్తుంది. ఈ వస్తువు మనకు వస్తే బాగుండు, ఏరా ఇది నాకు ఇస్తావా అని అడుగుతూ కక్కుర్తిపడి అడుక్కుంటూ ఉంటాడు ప్రతివాడిని. ఈ ట్రాన్సిస్టర్ ఎక్కడ కొన్నావు అని అడుగుతాడు. లండన్లో తీసుకొచ్చాను అంటే చాలా బాగుంది అంటే పోనీ తీసుకొని వాడు అనాలని. ఇట్లాంటి కక్కుర్తులన్నీ కార్బోవెజిటబుల్స్ వాడికి ఉంటాయి. అవతల వాడు కూడా కార్బోవెజిటబుల్స్ ఏంటంటే కనుకైతే అవును చాలా బాగుంది అంచేతనే ఆ కంచి తెచ్చుకున్నాను, నువ్వు కూడా ఆ కంచి తెచ్చుకుంటే బాగుంటుంది, నా ఉద్దేశం కూడా నాకు అలా ఉంది, మా ఇంట్లో నువ్వు కూడా తెచ్చుకుంటే బాగుండని అని అంటాడు. ఇద్దరు కార్బోవేజ్ కార్బోవేజ్ వెయ్యం కోళ్ళలే మాట్లాడుకుంటారు, సరిపోతుంది. The fellows will be equally mean మనకు తెలుస్తూ ఉంటుంది. క్రమంగా చాలా డర్టీగా రిక్షాకి డబ్బులు పెట్టాడు, నడిచి పెడతాడు, ఇట్లాంటివన్నీ తయారవుతాయి. అది వరకు లేనివి. పుట్టుక చేత కర్ణుడికి సహజ కవచకుండలలో ఈ లక్షణాలు ఉంటే అది వేరే విషయం. ఇప్పుడు పుట్టుకతో బాగా ఉంటాడు శుభ్రంగా, తర్వాత ఈ స్వరాలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ వస్తాయి మనిషికి. క్రమంగా ఈ మైజర్లీనెస్ ముదిరి ఇంట్లో ఆపేక్షలు తగ్గిపోతాయి. ఇంట్లో వాళ్ళు ఎవరిని సినిమాలకి కానీ మొదలైన వాళ్ళకి పంపించడు. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది కాదు. ఆరోగ్యానికి మంచిది కాదైతే తాను కళ్ళు ముడుచుకుని కూర్చోవచ్చు కదా, వాళ్ళు పిల్లలు పెడతానన్నా వెళ్ళని వాడు. లేదా పిల్గ్రిమేజ్కి పెడతాం అంటే నాన్ సెన్స్, అంటే డబ్బులు ఖర్చు అవుతాయి, వాళ్ళకి తీసుకెళ్ళడం. ఇట్లా క్రమంగా తగ్గిపోతాయి. అది లేడీస్ లో కనుకైతే ప్రాబబిలిటీ సెపియాకి ఎక్కువ ఉంటుంది, మేల్స్ లో అయినట్లయితే కార్బోహైడ్రేట్స్కి ఎక్కువ ఉంటుంది. Sepia ladies horrible termagants, giants, devils, అంటే మహాపిశాచముల్లాగా బిహేవ్ చేస్తారు స్త్రీలు. భర్తకి పిల్లలకి అన్నం వండి పెట్టరు. ఏమంటే వండుకో, ఏమిటి అంటే బియాండ్ ఎనాలిసిస్. ఎక్స్ప్లెనేషన్ ఏమిటంటే సెపియా ఒక్కటే, ఇంకేం లేదు. Because it is so horrible thing. పొద్దున్నే స్నానం చేసి తలదూకుని బొట్టు పెట్టుకుని మంచి గుడ్డలు వేసుకుని అక్కడ కుర్చీ వేసి కూర్చుంటుంది. అది ఇటు తీసుకురా, ఇది అటు పట్టుకెళ్ళు చేయి, పిల్లల చేత పనులు చేయించుకుంటూ ఉంటారు. చిన్న చిన్న పిల్లల చేత మనవల చేత పనులు చేయించుకునేటువంటి horrible beastly ladies will be seen in sepia. లేదా భర్తని పిల్లల్ని విడిచిపెట్టి ఫర్ ఎవర్ పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడ ఉండిపోయినటువంటి వాడు. లేదా భర్తని పిల్లల్ని నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టాక కూడా వదిలిపెట్టి హస్బెండ్తో డైవర్స్ చేసి ఇంకొకటితో వివాహం చేసుకుని వెళ్ళిపోయిన వాడు. You will see all sorts of most unbelievable and incredible stories in sepia.
నలుగురు ఐదుగురు పిల్లల తల్లి. You may not believe that she divorced and got herself married with another fellow in the same town and city and behaves in the same manner with the new husband also. ఎందుకని ఇక్కడ ఉన్న ఆపరేటర్స్ లో బుర్రలో సరుకు ఏం మారలేదు కదా, సెపియా పడలేదు. హస్బెండ్ వచ్చాడు కానీ సెపియా రాలేదు కదా. So the same doom the new husband meets. Pardon? No, we can't say. We can't say. But there are a certain percentage, but the percentage is more than what it is in India. అంతవరకు చెప్పచ్చు. అయితే ఒకటి ఉంది, వెస్ట్లో డైవర్స్ చేసేటువంటి లేడీస్లో ఒక కొంత భాగం మాత్రం husbands beastly fellows and indifferent drunkards and horrible fellows అయినందువల్ల ఉన్న కేసులు ఎక్కువ పర్సంటేజ్ ఉన్నాయి. In many cases the husband is a beast, most irresponsible, and he stops his earning, job గీబ్ మానేస్తాడు. పాపం the lady should earn outside and should cook and arrange everything in the house. పిల్లల్ని చూసుకోవాలి, వంట చేసుకోవాలి, మరి అంట్లు గిన్నెలు తోమటం, పని వాళ్ళని వాళ్ళని పెట్టుకుంటాం అనేటువంటి మనకున్నటువంటి నాస్టీ అండ్ గ్యాస్ట్లీ హ్యాబిట్స్ వెస్ట్లో లేవు. అంట్లు తోమేవాళ్ళు, పనిచేసేవాళ్ళు, ఎవళ్ళంట్లు వాళ్ళు తోముకుంటాం అనేటువంటి మానవత్వం ఉన్నటువంటి జాతి పాశ్చాత్య జాతి. అందుకని వాళ్ళు ఆవిడే అంట్లు తోముకోవాలి, ఆవిడే కంచాలు కడుక్కోవాలి, ఆవిడే తుడుచుకోవాలి, అక్కడ అరేంజ్ చేసుకోవాలి, అందరికీ అన్నాలు పెట్టాలి, మళ్ళీ టేబుల్ ఆ కంచాలు అవన్నీ తుడుచుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్ పని చేయాలి, ఆ జీతం తీసుకురావాలి, ఇంటికి అద్దెకి హస్బెండ్ తాగుడికి ఇంట్లో ఉన్న బడ్జెట్కి నడపాలి. ఇక్కడ ఎదురు తిరిగి డైవర్స్ చేసేటువంటి లేడీస్ బాగా మన ఇండియాలో కన్నా ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు. కోపడబోతే తప్ప అని నా ప్రశ్న. కోపడకండి. వాళ్ళు తప్పు కనుకైతే వైఫ్ కూడా తాగుతూ అలా ఊళ్ళో పడి ఎందుకు చేత వ్యభిచారాదులు చేయరాదు అని రెండవ ప్రశ్న నాది. హస్బెండ్ చేసినట్లే వైఫ్ ఎందుకు బిహేవ్ చేయరాదు if it is not wrong? కనుక ఈ రెండు ప్రశ్నలు కంపాటిబుల్ కాదు కనుక వెస్ట్లోనూ ఈస్ట్లోనూ ఎక్కడా కూడా ఇవి కలిసి కావు. ఇప్పుడు హస్బెండ్ చేసిన క్రైమ్స్ తప్పు కాదైతే వైఫ్ ఎందుకు చేయకూడదని నా చిన్నప్పటి నుంచి నాకున్న ప్రశ్న ఈనాటి వరకు సమాధానం రాలేదు. ఎవరన్నా వచ్చినట్లయితే లేచి లెంపకాయ కొట్టి చెప్పండి.
మీ దగ్గర సమాధానం అంటూ ఒకటి ఉంటే ధర్మశాస్త్రాలు కోట్ చేయటం ఇలాంటి నపుంసకమైన పనులు చేయరాదు. అంటే మన దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పాలి, కానీ వాడిలా చెప్పాడు వీడిలా చెప్పాడు, వాడు కూడా మనలంటే పిచ్చిముండ కొడుకై ఉండొచ్చు, అది వేరే విషయం. Taken as it is, వెస్ట్లో డైవర్స్ చేసేటువంటి వాళ్ళలో ఎక్కువ మంది హస్బెండ్స్ చాలా అన్వర్ది ఫెలోస్. ఏ ఉద్యోగం లేకుండా ఏ వ్యాపారం లేకుండా ఊరికే రోడ్ల మీద తిరిగి తాగి వచ్చేసి సాయంత్రం పూట షికారు వెళ్ళి వచ్చేటువంటి వెగబాండ్స్ అండ్ లోఫర్స్ పర్సంటేజ్ ఎక్కువ మన ఇండియాలో కన్నా. ఉన్నటువంటి వాళ్ళు చాలా సిన్సియర్గా ఉంటారు, వాళ్ళ ముందు మనం దమిడికి పనికిరాము. కానీ ఉన్న లోఫర్స్ ముందు కూడా మన లోఫర్స్ ఎందుకు పనికిరారు? పన్నా దేంట్లో అయినా పెద్దదే వాళ్ళది.